ఐ విల్ కమ్ దేర్ నేను వస్తాను అక్కడికి నువ్వు కూర్చోవు మన ఇద్దరం వేదిక మీద కూర్చుందాం నువ్వు చేయినా నా కళ్ళ ముందు నేను వస్తూ వస్తా ఒక అంటాడు ఈ జయమను ఆ జయమను ఇది చేస్తే అప్పుడు నమ్ముతా ఇది జరిగితే అప్పుడు నమ్ముతా ఆ పెద్ద పోటుగాడు నువ్వు నమ్మకపోతే ఏడిచాడు ఎవడు ఏడిచాడు నమ్మకపోతే నమ్మకపోతే పోతావు నువ్వే పాతాడడానికి పోర్టుగాడు నువ్వు నమ్మకపోతే ఎవడికి నష్టం ఇది జయమని మరి నమ్ముతా ఇది జరిగించమని నమ్ముతా ఇది చేయమని చూస్తా అప్పుడు చూస్తా పెద్ద పోటుగాడు కుట్టావని మొనగాడివి గాడి మొనగాడు లేడని నువ్వు చెప్తే అన్ని దేవుడు దోసుడులాగా అయ్యా అజయమంటవా అయ్యా ఇది జయమంటవా అని చేయాల నీ బొంద నీ బొందన్నర బొంద దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు అది జయమను ఈ జయమను కాదు చేస్తే నమ్ముతా అంటాడు ఒక్కొక్కడు చేస్తే ఒప్పుకుంటా అంటాడు ఒక్కొక్కడు చేస్తే అంగీకరిస్తా అంటది ఒక్కొక్క ఆమె కానీ దేవుడేమంటాడు తెలుసా రివర్స్ నమ్మితే నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావు అంటాడు ఆయన స్పష్టంగా చెప్పాడు ఆయన ఒక చోట కాదు అనేక చోట్ల ఆ మాట వాడాడు మార్తా పునరుద్ధానమును జీవమును నేనే నా ఎందు విశ్వాసం నుంచి వాడు ఎన్నోడు చనిపోడు నా ఎందు విశ్వాసం నుంచి వాడు చనిపోయినను తిరిగి బ్రతుకును అన్నాడు వెంటనే ఏమంటది ఆ పునరుద్ధానం మందు నాకు కూడా తెలుసులే అంటే ఇప్పుడు రేపుడికి కాదు నేను నిన్నటికి నేటికి కూడా దేవుడనే మార్తా నా ఎందు విశ్వాసం ఉంచిన చచ్చిపోయినా బతుకుతాడు అంత్య దినమ లేచుదని నేను ఎరుగుదును ప్రభువా ఇంతకు సమాధి ఎక్కడ ఫలాన్ దగ్గర పద బాయ్ సమాధికి అడ్డుగా ఉన్న రాయింది తీయండి ప్రభువా బుద్ధయ్యా నాలుగు రోజులు అయిపోయింది శవం మూడో రోజుకే వాసన వచ్చింది ఆ రాయిని తొలగిస్తే దుర్గంధ భరితమైపోయింది మా బ్రదర్ శరీరాన్ని బట్టి వచ్చే వాసనతో జనం అసహించుకోవటం నేను చూడలేను రాయి తీయొద్దు ప్రవ్వా మండిపోయింది ఎవరికి మార్త మార్తా మార్తా ప్రభా ఏం చెప్పాను నీకు నీవు నమ్మిన ఎడలా నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా చెప్పలేదా తీయండి రా ఇది తీశారు లాజరు రెండు మాటలు దేవునితో మాట్లాడి తండ్రితో మాట్లాడాడు లాజరు బయటికి రా రా అంతే సచిపోయినోడు బతికాడు ప్రేత వస్త్రాలతో చుట్టబడి పాపం అడుగులు అడుగేసుకుంటూ మొత్తం రోబోలాగా వచ్చింటాడు బయటికి మరి అన్ని కట్టేశారు ఆ వస్త్రములు విప్పి అతన్ని పోనీయండి అన్నాడు చెయ్యమానో అప్పుడు నమ్ముతా నా దగ్గర ఎవరన్నా వచ్చి మాట మాట్లాడితే కడుపులో మండిపోయి నేను డైరెక్ట్గానే నేను అంటాను పెద్ద మొనగత్తి నీకు నమ్మలేదని దిగులేసుకున్నాడు దేవుడు చేయమను నమ్ముతా కాదు వాడు వచ్చి అంటాడు చేయమను బ్రదర్ చేయమని నమ్ముతావు నువ్వు నమ్మకపోతే నేను వేసుకుంటే దిగులేసుకొని కూర్చున్నాడు పెద్ద పోటు కాడి అట్లా మాట్లాడవాకంటారు దేవునికి స్తోత్రం మరి మరి చైమానో చైమానా అట్లా చెప్పలే బైబిల్లో నీవు నమ్మిన ఎడలా చెప్పండి అందరు చెప్పండి నమ్మిన ఎడల అందరు రాసుకున్న అవసరం అయితే నమ్మితే నమ్మితే దేవుని కార్యం నమ్మితే మహిమను చూస్తాం నమ్మితే రక్షణ పొందుతాం నమ్మితే నిత్య జీవం పొందుతాం నమ్మితే కార్యాలు చూస్తాం నమ్ముటం ముందు కార్యాలు తర్వాత ఇది పాఠం చెప్పు ఏది ముందు ఏది వెనక ఈ ఈ రివర్స్ గాళ్ళంతా కొంతమంది వచ్చి చేయమను చేయమను అప్పుడు నమ్ముతా చేయమను ఈ పాస్టర్లు కూడా ఉన్నారు ఇట్టండి ఇందులో ఎంత ఆకుల గుంపు ఇది ఫలాల గుంపు కాదు ఇది ఇవన్నీ ఆకులు గలజురపు చెట్లు ఈడు అసలు పేరుకు వాడు సేవకుడు కానీ ఇట్లాంటి మాట్లాడి ఎవడైనా సరే పేరుకే సేవకుడు కాని వాడు నిజంగా సేవకుడు కాదు వాడు విశ్వాసి కాదు అసలు వాడు వాడు దేవుని సంబంధే కాదు అది చేయమనో అప్పుడు నమ్ముతాననేది ఇంద్ర నువ్వు దేవుడు చేయలేదా కార్యాలు దేవుడు కార్యాలు చేయలేదా దేవుడు అద్భుతాలు చేయలేదా ఇప్పటికి లేవా లక్షల కొలది కోట్ల కొలది సాక్ష్యాలు లేవా ఎవరైనా సరే చేయమనో నమ్ముతా అన్నోడు రివర్స్ లో ఉన్నాడని అర్థం అట్ పాస్ట్ అయినా సరే రివర్స్లో ఉన్నాడు దేవుని సత్యానికి వ్యతిరేక దిశలో ఉన్నాడు అడు తేడా అని అర్థం చేయమను నమ్ముతా ఇది ఇది చేయలేదు చెయ్యిప్పియమని నమ్ముతా అనే పాస్టర్ను చూశాను నేను ఒకడిని ఇది చేయలేదు చేయి దెప్పిమను అంటే సవాళ్లకు లొంగి ఎప్పుడన్నా అద్భుతాలు చేశాడా ఏసయ్యా చెప్పండి ఒకసారి మీరు సవాళ్లకు లొంగి అంటే ఇప్పుడు చేయి తప్పితే అప్పుడు నమ్ముతావా ఓకే టారా అని యేసుప్రభు ప్రభువుడికి అద్భుతాలు చేశాడా అలా అడిగిన వాళ్ళు ఏమన్నాడు తెలుసా వ్యభిచారులైన చెడ్డతరమ్మ వారు సూచక క్రియను అడుగుతున్నారు యోనాను కూచిన సూచక క్రియే గాని మరి ఏ సూచక్రియ వారికి అనుగ్రహింపబడదని పచ్చిగా తిట్టు వదిలిపెట్టాడు ఆయన మామూలుగా ఉండదు ఎట్లే అట్టిస్తాడుగా బోధ కూడా మేము చూచినట్లు ఆకాశం నుండి ఏ సూచక్రియ చూపు చూపుతున్నావు నువ్వు ఏదైనా కార్యం చూపించు అప్పుడు నమ్ముతాం అంటే శిష్యుల వైపు తిరిగి వ్యభిచారులైన చెడ్డ తరం వారు సూచక్రియలను అడుగుతున్నారు ఎంత బాధండి పాపం వాళ్ళకి పాపం వాళ్ళకి అస్సలు మొహమాటం ఏమన్న ఇంత మొహం అంటే వాళ్ళు ముఖాలు ఉంటారు వామ్మ ఇంత మాటను మనల్ని వ్యభిచారులు ఓ అసలు ఈ బోధకుడు జోలికి పోవటమే తప్పురా మనం పచ్చిగా ముఖం మీదే తిట్టేస్తున్నాడు దేవుని దగ్గరికి వచ్చి శబదాలు సవాళ్ళు చేస్తే పగిలిపోద్ది మోహం మర్యాదగా దేవుని దగ్గరకు వచ్చి దేహి అని అడుక్కోవాలి దేవుని పాదాలు పట్టుకోవాలి ఫస్ట్ ఫస్ట్ చేయాల్సింది అంటే నమ్మాలి నేను ఆ సోదరికి చెప్పాను విశ్వసించింది కార్యం చూసింది అట్లాగా నమ్మిన వాళ్ళందరి జీవితాల్లో కార్యాలు చేస్తాడు కొంతమందిని పరీక్ష కోసం అట్లా ఆపుంటే వాళ్ళ కొంతకాలం ఆ శ్రమ కొనసాగిద్ది తర్వాత మనకు నేర్పాలనుకున్న పాట నేర్పిన తర్వాత తీసేస్తాడు ఆయనే మనం మన జీవితాలు ఆయన చేతుల్లో ఉన్నాయి కొడితే గట్టిగా చెయ్యమను నమ్ముతా కాదు అందరూ అనాల్సిన మాట ఏంది నమ్మితే చేస్తాడు నా దేవుడు పెద్ద పోటుగాడు వచ్చావు చెయ్యమనో చూస్తా కాదు నీకు దమ్ముంటే నమ్ము అప్పుడు చూస్తావు కార్యం అనాలి ఇదే మాట మార్తాతో అన్నాడు యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో ఇదే మాట దయ్యం పట్టిన కుమారుణ్ణి కలిగినటువంటి తండ్రితో అన్నాడు మార్కుసు వార్త తొమ్మిదో అధ్యాయంలో అతను వచ్చి నీ చేతనైన ఎడదా ఈ దయ్యమును వెళ్ళగొట్టు నీ వలనేమైనా అయిన ఎడదా ఈ దయ్యమును వెళ్ళగొట్టు అన్నాడు ఎందుకంటే నీ శిష్యులు వెళ్ళగొట్టకపోయారు వాళ్ళు అలగాలేదు నీ వల్ల ఏమన్నా ఇద్దా అని అడిగా వాడి సాహసం చూడు అప్పుడు ప్రభు అన్నాడు నా వల్ల ఇద్దా అని అడుగుతున్నావు మరి నమ్మటం నీ వల్ల ఇద్దా అన్నాడు నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమే సమస్తము సాధ్యమే సమస్తము సాధ్యమే